సో రాష్ట్రంలో దేశంలో రక్షణ కోల్పోతున్నారు పౌరులు. ఇక్కడేమో రాజకీయ పార్టీలతోటి మరి కులాలు మతాలు రాజకీయ పార్టీలు కొట్టుకు చస్తుంటే, మరి దేశవ్యాప్తంగా చూస్తే ఉగ్రవాదుల దాడులు. సో రెండింటిని కంపేర్ చేసి ఎలా చూడాలి శ్రీరామ్ గారు? రెండు దగ్గర ప్రభుత్వ వైఫల్యాలు అనుకోవాలా?
ఎప్పుడు ఎక్కడ ఏదైనా హత్య జరిగినా కూడా ఖచ్చితంగా పోలీస్ వైఫల్యం ఉన్నట్టే. పోలీస్ వైఫల్యం ఉందంటే ప్రభుత్వ వైఫల్యం ఉన్నట్టే, అది ఎక్కడ జరిగినా సరే. కాబట్టి ప్రభుత్వ వైఫల్యం ఎంతో కొంత ఉండకపోతే కనుక ఇలాంటి పరిస్థితులు ఉండవు. అయితే ప్రతి ఒక్కళ్ళకి ఒక పోలీసుని పెట్టే పరిస్థితి ఉండదు కాబట్టి ఏ కేసుని ఏ విధంగా చూడాలన్న దాని మీద మనం చర్చించుకోవాల్సి ఉంటుంది. ఒంగోలుకి సంబంధించిన కేసు విషయం మీరు మాట్లాడుతున్నారు. దాంట్లో నేను పెద్దగా మాట్లాడేది అయ్యో జరిగిపోయింది హత్య, ఇలాంటి హత్యలు జరగకూడదు. ఖచ్చితంగా పోలీస్ ఇంటెలిజెన్స్ వైఫల్యం ఉన్నది. ఎందుకంటే ఇలాంటి చోట్ల వైఫల్యం అనేది పోలీసులు చేయలేరు. ఇంటెలిజెన్స్, పోలీసులు ఇంటెలిజెన్స్ ఉంటుంది కదా, వాళ్ళు చేయవలసింది. ఇలాంటి వాళ్ళకి ఎవరెవరికి ప్రమాదం ఉన్నాయి, రౌడీ షీటర్ అయినా కూడా రౌడీ షీటర్ కూడా ప్రాణాలకి ప్రమాదం ఉంటుంది. అలాంటి రౌడీ షీటర్కి ఎవరి నుంచి ప్రమాదం ఉంది? ఒక మహానాయకుడు ఉంటాడు. ఆ మహానాయకుడికి అత్యుత్తముడు గాంధీ గారి తర్వాత గాంధీ గారు లాంటి మహానుభావుడు ఉంటాడు. అతనికి కూడా ప్రాణహాని ఉండొచ్చు. అతనికి ఎవరి దగ్గర నుంచి ప్రాణహాని ఉంది అనేది రెండు చూడాల్సిన బాధ్యత కూడా ఇంటెలిజెన్స్. కాబట్టి ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ వల్ల ఇది జరిగింది. ఎందుకంటే రాష్ట్రంలోకి ఇప్పుడు బీహార్ ఏదేదో చెప్తున్నారు, ఎవరెవరు వచ్చారని చెప్తున్నారు. సరే, ఎవరు వచ్చినా కూడా నాన్ లోకల్స్ వచ్చినట్టుగా కనబడుతుంది హత్య చేయడానికైతే. హత్య చేయించింది లోకల్స్ అయినా కూడా హత్య చేయించింది మాత్రం నాన్ లోకల్స్ లాగా కనబడుతుంది. పోలీసులు చెప్తారనుకోండి తర్వాత ఏదైనా కానీ. కాబట్టి నాన్ లోకల్స్ వచ్చి అక్కడ అలాంటి పరిస్థితి సృష్టిస్తున్నప్పుడు ఇంటెలిజెన్స్ వైఫల్యం ఖచ్చితంగా ఉంది. ఇంటెలిజెన్స్ కి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక చిన్న వార్నింగ్ ఇచ్చి ఇలాంటివి ఇంకోసారి జరగకూడదు అని చెప్పి కఠినంగా చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే హోమ్ మినిస్టర్ గారిని విషయంలో కొంచెం మాట్లాడుకోవాలి. హోమ్ మినిస్టర్ గారి మీద ఇప్పటికే చాలాసార్లు కొంచెం ఆవిడ శ్రద్ధ పెట్టట్లేదేమో అన్నది వస్తుంది. మరి ఆవిడ జాగ్రత్తగా చూసుకోవాలి ఆ విషయాన్ని. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు గతంలో మాట్లాడడం జరిగింది. మామూలుగా రాష్ట్ర వ్యాప్తంగా చాలా జరుగుతున్నాయి. అయినా కూడా ఆవిడ రెగ్యులర్ రాజకీయాలు చేస్తున్నట్టున్నారు. కానీ కొంచెం శాంతి భద్రతల మీద ఇంకొంచెం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నట్టుంది. ఒకవేళ దృష్టి పెట్టకపోతే సరే ఏం చేయాలనేది చీఫ్ మినిస్టర్ గారు తర్వాత ఉప ముఖ్యమంత్రి గారు చూడాలి. ఎందుకంటే రాష్ట్రంలో శాంతి భద్రతలు ముఖ్యం కాబట్టి నేను దాని మీద కూడా పెద్దగా మాట్లాడాల్సిన అవసరం లేదు. అయితే ఈరోజు మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది మీరు చెప్పిన రెండోది, దేశంలో కాశ్మీర్లో జరిగిన తీవ్రవాద ముప్పు ఏదైతే ఉందో దాని గురించి మాట్లాడుకోవాలి. దానికి ముందుగా ఎవరైతే అక్కడ పర్యాటకులు చనిపోయారో వారందరికీ కూడా నా తరపున శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. అలాగే వారి కుటుంబాలకి నా సానుభూతిని తెలియజేస్తున్నాను.
ఇది చాలా కఠినంగా, చాలా చాలా కఠినంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాల్సిన సందర్భం. ఆర్టికల్ 370 తీసేసిన తర్వాత కూడా అక్కడ ప్రశాంత వాతావరణాన్ని సృష్టించే ప్రయత్నాలు జరుగుతున్న సందర్భంలో డైరెక్ట్గా పాకిస్తాన్ నుంచి పాకిస్తాన్లో ఒక సైనికుడిగా పనిచేసి రిటైర్ అయిన వ్యక్తి ఇప్పుడు ఈ తీవ్రవాదుల్లో ఒకటిగా ఉన్నాడనేది ఇప్పుడు వస్తున్న వార్తలు. అంటే ఏంటి, పాకిస్తాన్ డైరెక్ట్గా మన మీద యుద్ధాన్ని ప్రకటించింది అనేది ఎస్టాబ్లిష్ అయింది. సో ఇలాంటి సందర్భంలో ఖచ్చితంగా చాలా చాలా తీవ్రమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. ఖచ్చితంగా తీవ్రమైన చర్యలే తీసుకుంటారనుకోండి, వాటిని ఏ విధంగా తీసుకుంటారు ఏంటనేది మనకి కొన్ని రోజులు తెలుస్తుంది. కానీ పాకిస్తాన్ చేస్తున్న ఇలాంటి పన్నాగాలు ఏవైతే ఉన్నాయో వాటిని అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా ఈ దేశ ప్రజలకు ఉంది. ఏదో జరిగిపోయింది, అక్కడ శాంతి భద్రతల సమస్య ఉన్నది అని.
నిమిషం.